లోకల్ యాప్ లెవెల్ మాదిగానే బియ్యం
చెక్కులు దగ్గర తీసుకోకండి ఇట్లా. కావాలని తీసుకో ఒక్కొక్కరు. తిరుపతి అటు పట్టుకోరు, ఇటు పట్టుకోరు. పదహారు మళ్ళీ ఆన్లైన్ తీసుకో.
అంతలో చూసుకుంటుంది.
ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్న ప్రజాపాలనలో భాగంగా అనారోగ్యానికి గురైన పేషెంట్లు సీఎం సహాయం నుండి అప్లికేషన్ చేసుకోగా, ఈరోజు సుమారు మండలంలోని గ్రామాలలో 16,50,000 పైచిలుకు అమౌంట్ ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. దానిలో భాగంగా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో కూడా ఈరోజు సుమారు 3,50,000 రూపాయల చెక్కులను ఈరోజు లబ్ధిదారులకు అందివ్వడం జరిగింది. అంటే ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఎవరు ఆపత్కాలంలో ఉన్నా ప్రభుత్వం అండగా ఉండడానికి ఈ యొక్క నిదర్శనం. మొన్నటి రోజున స్థానిక ఎలక్షన్ల వల్ల కొంచెం జాప్యం కావడం జరిగింది. ఇప్పుడు త్వరితగతిని వెను వెంటనే అందుతున్నాయి కాబట్టి ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఉంటే, అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే మా మండల కేంద్రం గల ఆఫీస్కి వచ్చి అప్లై చేసుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎవరైతే అనారోగ్యానికి గురైన పేషెంట్లు ఉంటారో వాళ్ళకు ఉపశమనానికి, వాళ్ళకు అండగా ఉండడానికి ప్రయత్నంలో భాగంగానే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను పంపిణీ జరుగుతుంది. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇవన్నీ సీఎం రిలీఫ్ ఫండ్ త్వరితగతిన మా మండల కేంద్రానికి అందివ్వడానికి కృషి చేసినటువంటి ప్రభుత్వ విప్ ఆది సినన్న గారికి, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు కాంగ్రెస్ నాయకులు పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ఈ లబ్ధిదారుల పక్షాన, మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.